రోజు తిరువూరులోని పెద్దవరం గ్రామంలో ఎరువుల కొట్లన్నీ ఆ, ఇన్స్పెక్షన్ చేయడం జరిగిందండి. ఆ, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ముఖ్యంగా బార్డర్ దగ్గరలో ఉన్న ఎరువుల కొట్లన్నీ కూడా మేము చాలా పటిష్టంగా తనిఖీ చేస్తున్నాము. ఆ, చాలా చోట్ల నుంచి మాకు కంప్లైంట్స్ అనేవి రిసీవ్ అవుతూ వస్తున్నాయి. కొన్ని చోట్ల అవి వాస్తవాలు, కొన్ని చోట్ల అవాస్తవాలు కూడా నడుస్తున్నాయి. నిజానిజాలు తెలుసుకోవడం కోసం ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా ఫర్టిలైజర్ షాప్స్ డీలర్స్ అందరికీ మేము చెప్పే ఇన్స్ట్రక్షన్ ఏంటి అంటే, మీకు ప్రభుత్వం ఇచ్చిన సరుకుని మీరు మిస్యూజ్ చేయడానికి లేదు, డైవర్ట్ చేయడానికి లేదు. మీరు ఎవరికైతే స్టాక్ ర- ఆ, ఎరువులు ఇస్తున్నారో అది ఖచ్చితంగా మీ దగ్గర క్లియర్ కట్ గా రాసి పెట్టుకోవాలి. మీరు ఇచ్చింది రైతా లేకపోతే మీరు ఎవరికైనా డైవర్ట్ చేసేస్తున్నారా అనేది మాకు డౌట్ ఎలా క్లియర్ అవుతుంది? మీరు మెయింటైన్ చేసే రికార్డు బట్టి క్లియర్ అవుతుంది. మేము ఈ పాస్ మషిన్ లో ఉన్న స్టాక్ ని, ఫిజికల్ స్టాక్ ని కూడా వెరిఫై చేస్తున్నామండి. ఎక్కడ కూడా ఏమైనా డీవియేషన్ వస్తే దానిపైన ఎసెన్షియల్ కమోడిటీగానే ఇది డిసైడ్ అవ్వబడుతుంది.